నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం అయితే మాసం ప్రారంభమైపోయింది ముఖ్యంగా మాసంలో లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజలు ఆరాధనలు ఎక్కువగా చేస్తుంటారు కానీ మనం లక్ష్మీ అమ్మవారి ఆరాధన అనగానే ప్రత్యేకించి శుక్రవారాల్లో చేస్తూ ఉంటాము అలా కాకుండా మాసంలో ప్రత్యేకించి గురువారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము నిజంగా ఈ పూజా విధానం ఏ విధంగా ఉండాలో తమతో మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లక్ష్మీ నరసింహ ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం నమస్తే నమస్తే మా మాసం ప్రారంభం అయిపోయింది అయితే ముఖ్యంగా లక్ష్మి అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు కానీ మనం లక్ష్మీ అమ్మవారి ఆరాధనగానే శుక్రవారం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటాం అలా కాకుండా ఈ మాసంలో గురువారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది ప్రత్యేకించి అమ్మవారి ఆరాధనకి అదంతా ఏంటో తెలియచేయండి తప్పకుండా తెలియజేస్తాను మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉండ ఉంది అని అంటే గనక ఉండాలి అనుకుంటే గురువుని పూజించాలి అలాగే ఉంది అనుకుంటే గనక గురువు అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది అనమాట అంటే మన జీవితంలో ఆ ఎంతో అంధకారమైన రోజులు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక్కొక్క ఫేజ్ ఉంటుంది మేము చా అప్పుడు చాలా కష్టపడ్డామండి అని చెప్తుంటారు లేకపోతే ఇప్పుడు పడే కష్టం ఇంతకు ముందు ఎన్నడూ పడలేదండి అని చెప్తుంటారు ఇవన్నీ ఎందుకంటే ఇంత కష్టమైన రోజుల్లో మనకి ఎవరిదైనా తోడు ఉండాలి మనకి మార్గదర్శకంగా తీసుకుని వెళ్ళాలి అంటే గురువు అనుగ్రహం తప్పకుండా ఉండాలి అలాంటి గురు అనుగ్రహం లభించాలి అని అంటే అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి అందుకే మీరు చూస్తే గనక గురువారాలకి వారము అని కూడా పేరు పేరుంటుంది ఇప్పుడు మార్గశిరమాసంలో చూసుకుంటే గనక దత్తాత్రేయ స్వామి వారు కూడా మార్గశిరమాసాన్ని ఎన్నుకున్నారు దత్త పౌర్ణిమ ఈ ఈ మాసం వచ్చే పౌర్ణిమని దత్త పౌర్ణిమ అని అంటారు కాబట్టి ఈ మాసం చాలా విశిష్టమైనదిగా మనం చెప్పుకోవచ్చు అలాగే గురువు అనుగ్రహం లభించాలి అని అంటే గనక అలాగే అమ్మవారి అనుగ్రహం లభించాలి అని అంటే మార్గశిర గురువారాల వ్రతం అనేది ఉంటుంది అనమాట వ్రతం అనేది ఉంటుంది మీరు ఎక్కువగా చూస్తే గనక ఒడిశా వైపు గురువారాల అమ్మవారిని పూజించడం అనేది చేస్తూ ఉంటారు అనమాట ప్రత్యేకించి ప్రత్యేకించి ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా గురువారాలు ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు ఓడిస్తాను ప్రత్యేకించి మార్గశిర గురువారాలు చేస్తూ ఉంటారు అనమాట అలాగే మీరు చూస్తే గనక లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మాత్రమే కలగాలి అని అంటే శుక్రవారం నాడు పూజ చేసుకుంటారు లక్ష్మీనారాయణల ఇద్దరిది కూడా అనుగ్రహం కలగాలి అని అంటే గురువారం నాడు చేస్తే చాలా మంచిది ఇద్దరి అనుగ్రహం కష్టంగా ఉండాలి అంటారు కదా దంపతి సమేతంగా పూజ చేయాలి దంపతులను పూజ చేస్తేనే ఫలితం అని ఫలితం ఉంటుంది అందులో నారాయణుని పూజించినప్పుడు అమ్మవారు వస్తావని అడగక్కర్లేదు స్వామి విష్ణుమూర్తిని పూజిస్తున్నారు అనగానే ఆయనతో పాటు వెంటనే అమ్మవారు కూడా వచ్చేస్తారు కాబట్టి అందుకని తప్పకుండా మనం గురువారాలు మార్గశిర మాసం పూజ చేసుకుంటాం ఎలా మా ఈ విధానం ఎలా ఉండాలి వ్రతం అన్నారు కదా వ్రతం అంటే నియమాలు ఉండాలంటారు మరి ఎటువంటి నియమాలు ఉండాలి చెప్తాను అయితే అమ్మవారు ప్రత్యేకించి విష్ణుమూర్తికి చెప్తారట నేను గురువారాలు వెళ్ళి అందరి ఇళ్ళకి వెళ్తాను తప్పకుండా మార్గశిర గురువారాలు అని చెప్పి అయితే మార్గశిర గురువారాలు పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే మొత్తం ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి మొత్తం నీట్ చేసుకోవాలి అలాగే పరిశుభ్రత అనుకున్నప్పుడు మనం దుమ్ము దూళ్ళిని తుడిచేసామా లేదు అంటే గనక కడుక్కున్నామా ఇవి చూస్తూ ఉంటాం అవును అది కాదు కల్మషం లేని మనసు అనేది ఉండాలి అంటే ఎవరితో ఉన్న గొడవలు పడడం కానివ్వు ఇంట్లో అరుచుకోవడాలు కానివ్వు ఇలాంటివన్నీ చేయకూడదు అనమాట అంటే ఎక్కడైతే ప్లెజెంట్నెస్ ఉండదో అక్కడ అమ్మవారు ఉండరు లక్ష్మీ అమ్మవారు అనేది చెప్తారు బాహ్య శుద్ధికి మనం ప్రాధాన్యత బాహ్య శుద్ధికి ఎట్లయినా కోవిడ్ వచ్చిన తర్వాత అయితే అవును కూడా కానీ శుద్ధికి కూడా అంతే ఇవ్వాలి అంటే ఇద్దరు అనుకోండి మూడో వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం వాళ్ళ ఆబ్సెన్స్ లో అట్లాంటిది చేయకూడదు అట్లాగనే ఇంట్లో వాళ్ళతో గట్టిగా మాట్లాడుకుంటూ విసుక్కుంటూ ఉంటాం ఒక్కొక్కసారి మనం పనులు అలాంటివి ఏవి కూడా చేయకుండా ఉండాలన్నమాట అలాగే అమ్మవారిని పూజించాలి అని అంటే చాలా చూసుకోవాల్సింది చిన్న చిన్న విషయాలకి అబద్ధాలు ఆడుతూ ఉంటాం అవును అలాంటివి చేయకూడదు అంటే ఇంత చిన్న చిన్న విషయాలు అమ్మవారు ఆ లెక్క పెట్టుకుంటారా అని అంటే గనక అంటే మనం ఇది చిన్న విషయమే అని అనిపిస్తుంది కానీ ఆ చిన్న విషయానికి అబద్ధం ఎందుకు చెప్పాలనేది ఆలోచించాం మనం కానీ అబద్ధం చెప్పేస్తూ అట్లాంటివి చేయకుండా ఉండాలి అనేది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి అలాగే మనం వ్రతము అనుకుంటే గనక ఇప్పుడు అయ్యో వ్రతం అని అంటే అందరికి ఏమనిపిస్తుంది మాకు ఆన్వాయితీ ఉండాలి ఇదివరకు ఎప్పుడు చేసుకోలేదు అని అనిపిస్తుంది అట్లా వ్రతంలాగా కాకుండా గురువారాలు అమ్మవారిని పూజించుకుంటే గురు గురువానుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు అలాగే మనం ఏమైనా ప్రసాదాలు పెట్టాలి అని అనుకుంటే పులగం కానీ లేకపోతే బెల్లం కలిపినది ఏదైనా కూడా చక్ర పొంగల్ కానివ్వు లేదంటే పులిహార కానివ్వు ఇలాంటి పూర్ణం బూరలు కానివ్వు మనం చేసుకుంటూ వెళ్ళాలి ఒకవేళ వ్రతంగా చేసుకుంటే కనుక అందరు ఏం చేస్తారంటే మాసము ఈ ఏవైతే గురువారాలు వచ్చాయో ఆ నాలుగు గురువారాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు కానీ పుష్యమాసం వచ్చే గురువారం కూడా పూజ చేయాలన్నమాట అప్పుడే అమ్మవారికి నాలుగు గురువారాలు చేసిన ఫలితము మనం పుష్యమాసం వచ్చిన గురువారం కూడా చేస్తేనే ఫలితం దక్కుతుంది అని నెక్స్ట్ మాసంలో గురువారం యాడ్ చేయాలన్నమాట ఎందుకన మీరు చూస్తే గనక ఎక్కడైనా చూడండి వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసుకుంటే ఆ వడ్డీ అనేది కంపల్సరీగా అవును అంటే మీరు ఏడు వారాలు చేయడం కాదు ఎనిమిదో వారం చేస్తే చాలా మంచిది స్వామికి అని చెప్పి అలాగే మీరు ఏడు ఒత్తులు వేసి దీపం పెడుతుంటే కాదు ఇంకొక ఒత్తి యాడ్ చేసి పెడితే అది వడ్డీ కిందకి మనం అనుకోవచ్చు అనమాట కాబట్టి ఆ లక్ష్మీనారాయణలు ఇద్దరిని పూజించుకుంటాం ఇందులో కాబట్టి పుష్యమాసం కూడా పూజించడం చాలా మంచిది అలాగే మీరు చూస్తే గనక రేపు పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది అవును ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది అప్పుడు ధనుర్మాసంలో కూడా ఒక గురువారం చేసినట్టు అవుతుంది అన్నమాట అంటే అమ్మవారిని ఒక్కడనే మనం పూజించినట్టుగా ఆరాధించినట్టుగా కాకుండా అయ్యవారిని కూడా ఆరి ఆరాధించినట్టు అవుతుందనమాట అందుకని పుష్యమాస కూడా ఒక గురువారం యాడ్ చేయమంటారు ఓకే అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా నార్మల్ గా మనం నిత్య పూజ చేసుకున్నట్టుగా ఆ గురువారాలు సింపుల్ గా చేసుకుంటే సరిపోతుందా లేదు అంటే ఒకవేళ వ్రతంలా చేయాలి అని అంటే అంటే నిష్టలు నియమాలు ఇంకేమైనా ప్రత్యేకించి వ్రతములు వ్రతము అనేసరికి బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి ఆ రోజు అట్లాగే ఉపవాసం అనేది ఉండాలి అంటే ఎవరిదో ఏదో పర్వాలేదులేండి మీకేం పర్వాలేదు మీరు ఆఫీస్కి వెళ్తారు కదా సాయంత్రం పూజ చేసుకోండి ఇట్లాంటివి ఉండద్దు తప్పకుండా రతము అమ్మవారికి మార్గశిం చేస్తే మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండి చేసుకోవాలి అంటే పురోహితులు పిలుసుకొని సత్యనారాయణ వ్రతమే ఇంట్లో చేసుకున్నాం పౌరోహితులు లేకుండా అనుకుంటున్నారు అంత పౌరోహిత్యం పెట్టి చేసుకోవాలి బ్రాహ్మణుడు వచ్చి బ్రహ్మ కూర్చొని చేయించడం అని అంటే అంతకు మించి అదృష్టం అనేది ఏది లేదు కాకపోతే ఒకవేళ అలా బిజీ లేరు అని అనుకుంటే గనక మనమే ఇంట్లో షోడసోపచార పూర్తి చేసుకోవడానికి చాలా ఉన్నాయి కదా షోడసోపచారాలు అంటే పదహారు ఉపచారాలు అనమాట అమ్మవారికి పదహారు ఉపచారాలు చేస్తూ ధూపం దగ్గరికి వచ్చే ముందు ఆ ధూపం దాకా వచ్చేస్తాం కదా అక్కడ అమ్మవారిది స్త్రీ సుక్తం కానివు లేదు అంటే మహాలక్ష్మి అష్టకం కానివు లేకపోతే కనకధార స్తోత్రం కానివ్వ చదువుకొని మిగతా ఉపచారాలన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అయితే ఒక సంవత్సరం చేసామంటే ప్రతి సంవత్సరం చేయాల్సి ఉంటుందమ్మా లేదు మన ఇష్ట ప్రకారంగా చేసుకోవచ్చా అసలు ఒక సంవత్సరం చేసిన తర్వాత రెండో సంవత్సరం అమ్మవారే చేయించుకుంటారు అది అవునా అందులో మీరు తొందరగా మీరు మనకి మామూలుగా మీరు వీళ్ళను పూజించండి వాళ్ళని పూజించండి అని కాదు సనాతన ధర్మంలో మీరు చూస్తే గనక మహాలక్ష్మి అమ్మవారి పూజ కంపల్సరీగా ఉంటుంది అవును ఇప్పుడు మీకు ఇంటివి ఇలవేల్పా అండి అని అడుగుతారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అట్లా మహాలక్ష్మి అమ్మవారి ఇంటి విలవేల్పా కాదా అని కాదు ఖచ్చితంగా మహాలక్ష్మి అమ్మవారి ఇంట్లో ఉంటారు అంటే ఏంటంటే తొందరగా అనుగ్రహించేది అమ్మవారు లక్ష్మీ అమ్మవారు చాలా తొందరగా అనుగ్రహిస్తారు ఆవిడ ఒక్కటి మనం ఇంట్లో చూసుకోవాల్సింది ఏంటి అని అంటే పరిసర ప్రాంతాలు కొంచెం శుభ్రంగా ఉండడం అలాగే ఇంట్లో మనుషులందరిది ఒక మాట ఉండడం గట్టిగా మాట్లాడకుండా ఉండడం నడిచేటప్పుడు చూడండి చక్కటక్క ధనధన శబ్దం చేసుకుంటూ నడుస్తుంటారు అలాంటివి కాకుండా నిమ్మళంగా ఉండడం శాంత చిత్తంతో ఉండడం మనం ఒక్కొక్కసారి పక్క వాళ్ళ ఇంట్లో నీళ్లు మన ఇంటి ముందుకు వచ్చినా కూడా మనం టెన్షన్ పడిపోతూ ఉంటాం ఇదేమిటి ఇలా పార అని అరిచేసుకుంటూ ఉంటాం కాకుండా ఉంటే ఆడికి ఇష్టం అవి చిన్న చిన్న ఫాలో అవుతూ ఉంటే చాలు మనం ఒక్కసారి పూజ చేసుకున్నాం ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ ఆటోమేటిక్గా మనం చేసుకుంటాం ఇంక అంతే మీకు ఎంతో కొంత అంటే అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనపడుతుంది ఇంట్లోగానే ఇప్పుడు ఈ పూజా విధానం ఇదంతా కూడా ఏదో అంటే మనసులో సంకల్పం పెట్టుకొని చేసే విధానమా లేదు అని అంటే మనం భక్తితో అలా చేసుకుంటూ వెళ్ళిపోతే సంకల్పాలు నెరవేరుతాయంటారా సంకల్పం నెరవేరాలి అని అనుకుంటే గనక స్థిర చిత్తంతో మీరు తప్పకుండా గురువారం పూజ చేసుకున్నప్పుడు తప్పకుండా గో పూజ చేసుకుంటే సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది అనమాట అంటే గోమాతను కూడా లక్ష్మీ అమ్మవారి స్వరూపంగానే మనం భావిస్తాం కామధేను అని చూస్తాం కదా మనం అట్లా గనక తప్పకుండా గోవును పూజిస్తే గనక స్వల్ప సంకల్పం మీరు తీసుకుంది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది సంకల్పం లేని పూజ అంటే ఆ ఎలా ఉంటుంది అని అంటే భగవంతుడు అన్ని ఇచ్చేస్తాడు అడగకపోతే అవునా అడిగితే నీకు అడిగింది ఇస్తాడు అడగకపోతే అన్ని ఇచ్చేస్తాడు అంటే మనకి ఏం అవసరం ఆయనకు తెలుసు కాబట్టి అన్ని అట్లా మీరు ఏం కోరిక లేకుండా చేసుకుంటే గనక ఇంకా మంచిది ఏది మంచిది అనేది అమ్మవారు తప్పకుండా ఇస్తారు అయితే ఇంటి ఇల్లాలు చేసుకునేటప్పుడు తప్పకుండా సౌభాగ్యం గురించి కానివ్వండి పిల్లల అభివృద్ధి గురించి కానివ్వండి జాబ్ రావాలనో వివాహం కావాలనో తప్పకుండా చేస్తారు ఇలాంటి మార్గశిర గురువారాలు అప్పుడు తప్పకుండా మీకు ఇంట్లో ఏదైతే కావాలో అది తప్పకుండా మీరు సంకల్పం తీసుకుంటే విధానంగా చేసుకుంటూ వెళ్తాం కదా ప్రతి గురువారం పూజ చేసుకుంటూ వెళ్తాం కదా ఒక్కొక్కసారి రెండో గురువారానికే పని అయిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి అనమాట అయిపోతుంది తొందరగా అయ్యడానికి ఉంటుంది అయితే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయండి పెళ్ళైనప్పటి నుంచి మాకు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయండి అని చెప్తూ ఉంటారు కొంతమంది లేదు అంటే గనక ఒక పెద్ద పని కోసం చూస్తున్నామండి అది అవ్వట్లేదు లేదంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మీకు రావట్లేదు ఇలాంటివన్నా కూడా ఏమైనా కూడా మీరు ఈవెన్ మీరు ఏదైనా వ్యవసాయం పని ఏదన్నా ఉన్నా కూడా అలాంటివి కూడా తప్పకుండా నెరవేర్తాయి మీరు చూస్తే కనుక ధాన్యలక్ష్మి అమ్మవారు అని చెప్పి మనం అమ్మవారిని ధాన్యం రూపంలో కూడా పూజించి కదా కాబట్టి అలాంటివి కూడా మీకు అవడానికి అవకాశం ఉందన్నమాట అది అందుకే మీరు చూస్తే మార్గశిర మాసము అనగాష్టమి వ్రతం కూడా వస్తుంది మనకి పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి నాడు మనం అనగా అనగాష్టమి వ్రతం చేసుకుంటాం అనగా దత్తుడు పక్కన అమ్మవారు లక్ష్మి స్వరూపంగా అమ్మవారు ఉంటారనమాట అని ముహూర్తాత్మకంగా కాబట్టి తప్పకుండా పన్నవడానికి ఈ మాసం చేసుకునే పూజ మాత్రం రేట్లు తిరిగి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు సంతోషం చాలా మంచి విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు